Welcome to K R Engineering and Career Guidance YouTube channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, వీడియో చూస్తున్నప్పుడు తప్పనిసరిగా ఒక చిన్న లైక్ చేయండి. ఆ లైక్ చేయడం ద్వారా ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరుతాయి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ తెలిసిపోతాయి కాబట్టి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి కేఆర్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను. అవసరం ఉన్న వారు ఆ నెంబర్కి ఫోన్ చేసి మెసేజ్ చేసి ఆ యొక్క మెంటర్షిప్ పొందవచ్చు. మరి ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ సంబంధించి ఫోర్ రౌండ్స్ ముగిశాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాం. ఈ ఫోర్ రౌండ్స్ తర్వాత మనకు ఫిఫ్త్ రౌండ్ ఎల్లుండి అంటే సెవెంటీన్త్ రోజున మనకు జోసా ఫిఫ్త్ రౌండ్ అలాట్మెంట్స్ కాబోతున్నాయి. కాబట్టి ఫిఫ్త్ రౌండ్ అంటే ఆల్మోస్ట్ జోసాలో లాస్ట్ రౌండ్ అది. ఇంతకుముందు గతంలో మనకు సిక్స్ రౌండ్స్ ఉండేవి, మరి ఈసారి ఫైవ్ రౌండ్స్కే కుదించారు. ఆల్మోస్ట్ ఫిఫ్త్ రౌండ్లో విద్యార్థులు ఎవరైనా ఇప్పటికే సీటు పొంది ఉన్న ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు సీటు సాటిస్ఫై అయితే మీరు డైరెక్ట్గా ఫిఫ్త్ రౌండ్ తర్వాత మళ్ళీ ఆల్రెడీ లాస్ట్ రౌండ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా ఇంకా మళ్ళీ ముందుకు వెళ్ళడం ఏమి ఉండదు. ఫీజు చేసేసుకొని దానికి ఇప్పటికే ఫీజు చెల్లించిన వాళ్ళు మీరు పార్షియల్ అమౌంట్ ఫీజు చెల్లించి మీకు ఏదైతే షెడ్యూల్ ఇచ్చి ఉంటారో ఆ షెడ్యూల్ ద్వారా లోపల అంటే ఆగస్ట్ టెన్ నుంచి ఫోర్టీన్ వరకు మీకు డైరెక్ట్ కాలేజెస్కి షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు. ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళకు అంటే ఎన్ఐటి ట్రిపుల్ IT GFTI వాళ్ళకు కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇక్కడ ఈ సీట్తో సంతృప్తి కాకుండా మళ్ళీ ఒకసారి సీశాబ్ కూడా ప్రయత్నం చేద్దాం అనుకునే వారికి మీకు జోసాలో సీట్ వచ్చినప్పటికీ మళ్ళీ సీశాబ్లో కూడా ప్రయత్నం చేయవచ్చు. జోసాలో సీట్ రాని వారు కూడా సీశాబ్ సీట్ కోసం ప్రయత్నం చేయవచ్చు. ఈ సీశాబ్ కూడా టూ రౌండ్స్లో ఉంటుంది. ఆల్రెడీ సీశాబ్ షెడ్యూల్ కూడా మనం ఇచ్చి ఉన్నాం. మరి సీశాబ్ షెడ్యూల్లో కూడా మనకు ఆల్రెడీ స్పెషల్ రౌండ్ వన్ అని స్పెషల్ రౌండ్ టూ అని ఉంటుంది. దానికి స్పెషల్గా మనకు ఆల్రెడీ ఫీ పే చేసి మనం ఈ యొక్క కౌన్సిలింగ్లో పాల్గొనాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్పెషల్గా జనరల్ అభ్యర్థులకు కానీ ఓబీసీ వాళ్ళకు అయితే ఈడబ్ల్యూఎస్ వరకు అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది సీశాబ్ అమౌంట్ ఫీజు. మిగతా అభ్యర్థులకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫీ ఉంది. కాబట్టి అది చెల్లించి ఏవైతే మనకు వేకెన్సీ లిస్టు ట్వంటీ నైన్త్న మనకు అనౌన్స్ కాబోతుంది. జోసా ట్వంటీ సిక్స్త్న ముగుస్తుంది, సీశాబ్ ట్వంటీ సిక్స్త్న ప్రారంభం కాబోతూ ఉంది. కాబట్టి ఈ సీట్తో సాటిస్ఫై కాకుండా ఒకవేళ మరొకసారి సీశాబ్ ప్రయత్నం చేద్దాం అనుకునే వారికి కూడా ఈ అవకాశం మీకు మరొక అవకాశం అనుకోవచ్చు. అది ఇప్పటి వరకు సీట్ రాకపోయిన వారు, పర్ఫెక్ట్గా సీటు రాకుండా వెయిట్ చేస్తున్న వారు కూడా ఈ యొక్క సీశాబ్కు ప్రయత్నం చేయవచ్చు. మీరు కూడా రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి ఒక కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు సీశాబ్ సంబంధించి. మరి సీశాబ్లో ఒక షరతు ఏంటంటే ఖచ్చితంగా మీరు రౌండ్స్లోకి వెళ్ళినప్పుడు స్పెషల్ రౌండ్ వన్లో కనుక మీకు సీట్ అలాట్ అయింది అనుకోండి, ఆ స్పెషల్ రౌండ్ వన్లో అంటే రౌండ్ వన్లో మీకు సీట్ అలాట్ అయితే ఆ సీటు మీకు సాటిస్ఫై కాలేదనుకోండి, మళ్ళీ <clears throat> మీరు దానిలో జాయిన్ అవ్వకుండా సెకండ్ రౌండ్ కూడా వెళ్ళవచ్చు. కాకపోతే సెకండ్ రౌండ్కు వెళ్ళేవారు ఖచ్చితంగా సెకండ్ రౌండ్కి వెళ్ళారంటే కంపల్సరీ ఆ యొక్క సీట్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే మీకు ఈ సీసాబ్ కట్టిన అమౌంట్ అనేది రీఫండ్ కాదు. సెకండ్ రౌండ్ వాళ్ళకి వెళ్ళి సీటు వచ్చినా జాయిన్ కాకపోతే, మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్లో సీట్ రాకపోతే మీ అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది. మరి ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళ అభ్యర్థులు కూడా మీకు సాటిస్ఫై అయితే వెంటనే ఫీ పే చేసి మీరు డైరెక్ట్గా సెకండ్ రౌండ్లో కూడా మళ్ళీ కంటిన్యూ చేయవచ్చు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది సెకండ్ రౌండ్ వరకు వెళ్ళి కూడా ఏదో ఒక సీట్ వస్తే అది నచ్చకుండా మళ్ళీ మేము విత్డ్రా చేసుకోరాదా సార్ అని అడుగుతున్నారు. మీరు స్పెషల్ రౌండ్ టూ వరకు వెళ్ళి మీకు అక్కడ సీట్ అలాట్ అయ్యి మీకు నచ్చనట్లా నచ్చకుంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఈ మీరు కట్టిన forty five thousand second round వరకు వెళ్తే రాదు, రీఫండ్ అవ్వదు. ఈ విషయం జాగ్రత్తగా గమనించి మీరు ఈ యొక్క సీశాబ్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. మరి ఆల్రెడీ ఆగస్టు టెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు ఈ యొక్క సీశాబ్లో సీట్లు వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా జోసాలో సీట్లు వచ్చిన N I T plus triple I T G F T యొక్క స్టూడెంట్స్ మాత్రం ఫిజికల్ ఆగస్టు పది నుంచి పద్నాలుగు మధ్యన రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఐఐటి విద్యార్థులు ఆల్మోస్ట్ ఫిఫ్త్ రౌండ్లో వరకు చూసి వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఫిజికల్ రిపోర్టు కాలేజీల వారికి కూడా కాలేజీ వారికి షెడ్యూల్ ఇచ్చారు ఐఐటి ఇన్స్టిట్యూషన్ వారిగా, కాబట్టి వెళ్ళిపోవచ్చు. మరి ఆల్రెడీ ఫోర్త్ రౌండ్తోనే ఎగ్జిట్ అయిన అభ్యర్థులు, నచ్చని అభ్యర్థులు డైరెక్ట్గా నచ్చిన నచ్చని అభ్యర్థులు కూడా మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. మరి ఫిఫ్త్ రౌండ్కు ఒకవేళ ఐఐటి స్టూడెంట్స్కు ఫోర్త్ రౌండే లాస్ట్ అని ఎందుకు అంటున్నానంటే, జనరల్గా ఫిఫ్త్ రౌండ్కి వెళ్తే మీరు కంపల్సరీ ఆ సీట్లో జాయిన్ అయిపోవాల్సిందే. ఒకవేళ జాయిన్ అవ్వకపోతే మీకు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఐఐటి అడ్వాన్స్ రాసే అవకాశం వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే సీటు ఫిఫ్త్ రౌండ్లో అలాట్ అయింది, మీరు జాయిన్ అవ్వలేదు కాబట్టి కంపల్సరీ దీనిలో జాయిన్ అవ్వాల్సింది. మీకు ఫీజు కూడా రీఫండ్ చేయబడదు. మరి ఫోర్త్ రౌండ్ వరకు అయితే మీకు ఎగ్జిట్ ఆప్షన్ ఐఐటి వాళ్ళకు ఉంటుంది కాబట్టి అది కూడా ఆల్రెడీ ఇంతకుముందు మనం చెప్పిన్నాం. మరి ఎవరైతే సీశాబ్కు వెళ్ళాలనుకునేవారు మీరు క్లియర్గా ఈ యొక్క అమౌంట్ చెల్లించి ఒకసారి మరొకసారి అక్కడ వేకెన్సీస్ని బట్టి ట్వంటీ నైన్త్ రోజు మనకు వేకెన్సీ తెలుస్తాయి కాబట్టి దాన్ని బట్టి ప్రయత్నం చేయడంలో తప్పులేదు. మరి ఇక్కడ ఎవరైతే సాటిస్ఫైగా లేరో, ప్రధానంగా జోసా రా లాస్ట్ చివరి రౌండ్ వరకు సంతృప్తికరమైన సీట్ రాలేదో వీరికి సీశాబ్తో పాటు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాం బి కేటగిరీ అనే మరొక అవకాశం ఉంది. మరి బి కేటగిరీలో కూడా మీకు ఆల్మోస్ట్ టాప్ సిక్స్ కాలేజెస్ ఇంతకుముందే చెప్పాను నేను, అవి సిబిఐటి కావచ్చు కానీ విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి, వాసవి, ఎంజిఐటి. ఉమెన్స్ కాలేజీలో అయితే నారాయణమ్మ ప్లస్ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలో మీకు ఏదైతే జేఈ మెయిన్స్ స్కోర్, అడ్వాన్స్ కాదు, J E E mains score C R L rank ద్వారా మీకు ఈ యొక్క టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంసెట్ ర్యాంక్తో సంబంధం లేకుండా కన్వీనర్ కోటా ఫీజుకే సీట్లు లభిస్తాయి. అంటే ఇక్కడ ఎవరైతే జోసాలో చివరి వరకు సరిగా సీట్ రాని అభ్యర్థులు కానీ లేదా సీటు నచ్చని వాళ్ళు కానీ ఇక్కడ రెండు రకాలుగా మీరు అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఒకటి సీశాబ్కి వెళ్ళవచ్చు, మరి రెండొకటి బీ కేటగిరీకి వెళ్ళొచ్చు అనే రెండు దారులు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ దీని అడ్వైస్ కోసం కూడా గ్రూప్ పెట్టున్నాం. దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు ఈ సీశాబ్ ప్లస్ బీ కేటగిరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి సీశాబ్ గురించి ఇంతకుముందే షెడ్యూల్ రిలీజ్ మనం ఆల్రెడీ ఏంటి షెడ్యూల్ అనేది కూడా మనం క్లియర్గా చెప్పున్నాం. ట్వంటీ సిక్స్త్న మనకు జోసా కంప్లీట్ అయిపోయింది, ట్వంటీ సిక్స్త్నే మనకు సీశాబ్ ప్రారంభం అవుతుంది. కాబట్టి దీని గురించి కూడా మరిన్ని వీడియోస్ రూపంలో మీకు సీశాబ్లో ఎట్లా వెబ్ ఆప్షన్స్ ఎంచుకోవాలి, ఏవేవి ఎంచుకోవాలి, అందుబాటులో ఉన్న కాలేజెస్ ఎట్లా పెట్టుకోవాలనే విషయంపై కూడా మీకు సంపూర్ణమైన అవగాహన కలగజేయబడుతుంది. అట్ the same time మీకు బీ కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్స్ వాసవి కానీ లేదా విఎన్ఆర్ కానీ లేదా సిబిఐటి కానీ ఎంజీఐటి నోటిఫికేషన్స్ రాగానే గ్రూప్లో పెట్టబడుతుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎంత ఫీ కట్టాలి, ప్లస్ ఎన్ని రోజులు సమయం ఉంటుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు లాంటి ప్రతి విషయం కూడా మీకు ఈ గ్రూప్స్ ద్వారా తెలియజే ఇన్ఫ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. మరి సెలక్షన్ లిస్టు వేయగానే సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు డైరెక్ట్గా మనం ఫీ పే చేసి అక్కడ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేసి కంప్లీట్గా అడ్మిట్ కావాల్సి ఉంటుంది. బీ బీ కేటగిరీకి ఏంటంటే స్పాట్ అనమాట. మనం అదే రోజు ఫీ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి అదే రోజు ఫుల్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఫుల్ ఫీ అంటే మీకు college fee for example one lakh forty thousand అంటే ఆ one lakh forty thousand plus college development fee అని ఉంటుంది. అది ఒక్కొక్క కాలేజీని బట్టి పది నుంచి ఇరవై వేల వరకు ఉండొచ్చు. అది ఎంసెట్ వాళ్ళు కూడా చేస్తారు, కానీ ఎంసెట్ వాళ్ళు అయితే తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత చేస్తారు. మరి బీ కేటగిరీ వాళ్ళైతే వెంటనే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజీలో వన్ థర్టీ ఫైవ్ ఉందనుకోండి, వన్ థర్టీ ఫైవ్ ప్లస్ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ మనకు సిడిఎఫ్ కాలేజ్ డెవలప్మెంట్ ఫీజు ఉందనుకోండి, one fifty at a time అక్కడే పే చేసి సర్టిఫికేట్స్ వారికి కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసి మీరు బీ కేటగిరీలో అడ్మిషన్ కావాల్సి ఉంటుంది. మరి బీ కేటగిరీలో అడ్మిషన్ కాబోయే వరకు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క reservation category reservation J E E mains rank వర్తించదు. మరి అంతేకాకుండా మీకు ఫీ రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తించదు, అంటే రిజర్వేషన్స్ వర్తించవు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే ఫీ రీఎంబర్స్మెంట్ స్కీమ్ కూడా అప్లికబుల్ కాదు. కాబట్టి మరి దానికి ఎలిజిబుల్ అయిన అభ్యర్థులు ఇటువైపు వస్తే కొంత లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా కూడా ఆలోచిస్తారని కోరుతూ మరిన్ని ఈ వీడియోస్ బీ కేటగిరీ అడ్మిషన్స్పై లేదా నెక్స్ట్ సీశాబ్ మీకు భవిష్యత్తులో ఇవ్వబడతాయి. బీ కేటగిరీ నోటిఫికేషన్ కూడా త్వరలో వస్తాయని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేబీ ఈ